మొక్కువాళ్ళు నా బొట్టు పెట్టు, సరేనా?
వంగి పిచ్చి ఇట్లా బొట్టు పెట్టు, సరేనా?
బొట్టు బొట్టు.
అంటే నువ్వు వాడు వదిలేసి.
మయి ఒకరొకరిని ప్రవేశపెట్టు.
స్వామి, ఇగో ఈ పిల్లగాడు ఊరికే రీళ్ళు తీస్తున్నాడు స్వామి, ఏమైందో చెప్పు స్వామి జరా.
నేను రోజు తీస్తాను
ఈ పిల్లగానికి ధృవిక జాను అనే పిచ్చి పట్టిందమ్మా, పిచ్చిలా రీళ్ళు తీస్తున్నాడు రీళ్ళు.
అది చూడవాను మరి.
నువ్వు చూడు స్వామి, చిన్న స్వామి ఒంగురా ఏమవుతుంది?
మమ్మీ ఊక వాళ్ళ పేర్లు ఎందుకు వస్తున్నాయి నీకు? చెప్తే నువ్వు వేరే చెప్పు, ఊకంటే వాళ్ళ పేర్లే తీస్తున్నావు.
సరే సరే దా.
మమ్మీ నా జుట్టు
ఆగరా మెల్లగా. ఈ స్వామికి పసుపు నిమ్మకాయ ఇస్తా, 2 రోజులు నెత్తి కింద పెట్టి పన్నాడు. ఇట్లా చేస్తారు టిక్ టాక్, ఇన్స్టాగ్రామ్ ఇట్లా చేస్తారు. మయ్యి బొట్టు పెట్టు. ఏయ్ మయ్యి బొట్టు పెట్టు.
అంత గట్టు కొడుతున్నాం మళ్ళా.
ఓం నమః శివాయ.
లో పో పో స్వామి పో.
పైసలు ఇచ్చినావా?
స్వామి, ఈ పిల్లగాడు అన్నం తింటా.
పైసలు స్వామి
పైసలు లేవు,
పాచిలు అడుగు చిన్నయ్య, పాచి అన్న.
పైసలు లేవు.
నీకు ధృవిక జాను ఎవరు పడకుండా చేస్తావు?
స్వామి, ఈ పిల్లగాడు అన్నమే తిన్నాడు స్వామి.
అన్నం తిన్నాడు స్వామి. స్వామి
ఈ పిల్లగానికి వచ్చినది ఏమనుకుంటున్నారు మీకు తెలుసా?
దుష్ట శక్తి.
దృష్ట శక్తి నోరుని చిన్న చేసేసింది. నోట్లో గొంతులో ముద్ద దిగదు బాబుకు పాపం.
ఓ లవ్ చేస్తుండంట స్వామి.
చాలా చిన్న పిల్లగానిలాగా. ఈయనకు లవ్వులు పడవండి, ఈ ఫేస్కి పడవు. బొట్టు పెట్టు మయ్యి,
ఓం నమః శివాయ.
అన్ను ఓమే మర్చిపోయాను. పాచీలు అడుగు.
ఇదిగో రూపాయి ఉంది.
ఈడ పెట్టు, నోట్లో అయ్యు.
నోట్లే పసుపు, నోట్లే.
ఆయనకి ఆడ తెలుసు లేరా?
ఇంకా రండి, ఇంకా రండి, రండి.
ఏయ్
పైసలు లేదా? పట్టు పైసలు.
పైసలు అక్కడ కొట్టాడు ఉన్నాడు.
ఆను ఆను వంగుతో ఒకసారి కొడతాడాడు. వంగు వంగు వంగు, వంగిండు
ఇట్లా పెట్టుకో, చేతులు ఇట్లా పెట్టుకో.
కొట్టు స్వామి, చిన్న స్వామి ఎట్లన్నా దెబ్బలు తింటే
అరే అటు పోయి స్వామి నాకు ఎలా పసుపు
స్వామి. ఈ పిల్లగాడు ఊరికే తులువ
స్వామి. స్వామి పసుపు
నీకు పసుపుతో పని లేదు స్వామి.
పనులు చేస్తాడు స్వామి.
ఎందుకంటే నాకు దయ్యం పోయింది స్వామి.
ఇన్స్టాగ్రాము
స్వామి, ఈ పిల్లగాడు ఊకే తులువ తులువ లెక్కలు చేస్తాడు స్వామి. చిన్న స్వామి వంగిండు స్వామి.
కొడతాను స్వామి.
బొట్టు పెట్టు స్వామి, బొట్టు బొట్టు స్వామి.
అబ్బో వీడు కొట్టిందా? బొట్టు పెట్టు స్వామి.
ఎవరు కొట్టారు?
ఆడే కొట్టిండు జరుగు చింతలు.
వీడే కొట్టిండు స్వామి, కొట్టిండు.
అమ్మో, నోట్లో స్వామి కొంచెం అంతా. ఇది ఇంటలేడు స్వామి మాట, నోట్లో స్వామి కొంచెం.
నమ్మను.
స్వామి, ఈ పిల్లగానికి ఇట్లా అవుతాయి స్వామి.
నోట్ల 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 స్వామి, నోట్ల ఆను స్వామి. మొక్కి మొక్కు.
మొక్కు మొక్కు స్వామి, మొక్కు ఇట్లా.
మింగేయాలా?
మింగేయాలి రియల్గానే.
రియల్.
కడుపుకు కడుపుకు స్వామి.
ఈ స్వామి 2-3 సార్లు తిరుగుతున్నాడు ఇక్కడ. స్వామిని ఒకసారి మళ్ళా పెట్టు, స్వామికి మళ్ళా పెట్టు.
మళ్ళా వంగు.
ఒక్కటి
పో. ఇగో ఇప్పుడు ఈ పిల్ల.
రా అంటుండు స్వామి నిన్ను.
ఇప్పుడు
అయిపోయింది.
నువ్వు పెద్ద, నువ్వే పో.
జరుగుంది.
జరుగుండి.
జరుగు జరుగు.
ఈ స్వామియే మాట్లాడుతుంది.
ఏ చిన్న.
అరే, ఇప్పుడు నేను మంత్రం వేస్తుందండి.
అమ్మో వచ్చింది. ఈ స్వామికి దేవుడు పడతాడు చూడండి ఇప్పుడు. ఈ స్వామికి దేవుడు వస్తాడు.
దేవుని ముంగడ కూర్చోగానే దేవుడు రావాలి నీకు, సరేనా?
దేవుడు వస్తాడు.
కూర్చో.
చింతలకి దేవుడు వస్తాడు ఇప్పుడు.
అక్క చెల్లెళ్ళు మీరు, అన్న చెల్లెళ్ళు.
అక్క
పట్టు
దేవుడు వస్తాడు ఇక.
తమ్ముళ్ళు.
పట్టు.
నాకు బొట్టు పెట్టాను ఫస్ట్ అయితే. స్వామి బొట్టు పెట్టాను.
అదే తిట్టల మధ్య
స్వామి, ఈమెకు దేవుడు పట్టాలంట, ఏం చేస్తావు పట్టిపి.
పెద్దగా వస్తాను.
ఓం నమ శివాయ. ఏగో ఏయ్ ఆగో. ఈడ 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 స్వామి ఈడ.
దాన్ని ఇక్కడ పెడతా, పెద్ద బొట్టు.
ఆడ బొట్టు పెట్టు స్వామి.
నాకు.
ఆ స్వామి
నాకు
ఏ డ్రెస్సులు ఖరాబ్ అవుతాయి.
ఆనంట ఆనంట స్వామి.
నాకు ఒక తెలుసు, రియల్దే.
మంత్రం వచ్చిన
స్వామి, స్వామి,
ఆగాదు. మొక్కి మరీ వేస్తాడు.
జరుగు జరుగు.
దేవుడు పట్టు ఇక.
స్వామి, స్వామి.
నువ్వు దేవుడు పట్టు.
పట్టాల దేవుడు పట్టాల, నువ్వు పడితేనే ఊపొస్తుంది తమ్ముడు.
ఏ మింగేసిన వాడు ఎట్లా ఉందా?
అంటుంది ఇంట్లో అల్లు ఇట్లా అంటే
నువ్వు అట్లా పట్టు, దేవుడు పట్టు.
అంటది.
అద్దమ్మా. ఇప్పుడు ఈ పిల్లకి, ఈ పిల్లకి, ఈ పిల్లకి ఏమైంది స్వామి?
స్వామి, ఈ పిల్ల అసలు మాటనే వింటలేదు స్వామి.
స్వామి, ఈ పిల్ల, ఈ పిల్ల.
ఒక్కసారి చెప్పు స్వామి.
స్వామి చెప్పు చెప్పు. పెట్టు పెట్టు, బొట్టు పెట్టు స్వామి. ఈ పిల్ల.
గి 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 పిల్లకు మాటనే వింటలేదు స్వామి.
అరే.
జర అసలు కూర్చో అంటే కూర్చోదు, నిలబడంటే నిలబడదు. ఓం నమ శివాయ. ఒంగమనాలా స్వామి?
ఆగు, ఇంకోసారి బొట్టు. స్వామి, నువ్వు స్వామి అట్లా చేయకూడదు, కకృతి పడకు స్వామి. బొట్టు.
స్వామి, ఈ పిల్లని ఏమంటారు? కడుపు తెరవాలా?